It's really unfortunate. ఇప్పుడు ప్రజా జీవితంలో ఉన్నటువంటి ఒక నాయకులం ఎవరమన్నా కానీ బాధ్యతాయుతంగా ఏదైనా మాట్లాడబోయే ముందు అది ఇన్సైడ్ కానీ అవుట్ సైడ్ కానీ, it can be inside also. Inside కూడా మన భావాలు ఏదైతున్నదో సమాజానికి ఒక విధమైనటువంటి ఒక సంకేతం ఇచ్చే విధంగా ఉండాలి. మరి సమాజం అనేది ఎటువైపోతున్నది, సమాజంలో ఉండేటువంటి ఒక నిమ్న వర్గాలు, ముఖ్యంగా దళిత సమాజం, బలహీన వర్గాలు, ఇలా కాంగ్రెస్ పార్టీ ఏదైతుందో సామాజికంగా ఒక విధమైన ఒక విప్లవం తీసుకొచ్చే విధంగా ఏదైతుందో రాహుల్ గాంధీ గారు ఇవాళ బలహీన వర్గాలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ కల్పించాలని చెప్పని మరి ఆయన వారు పిలిపిస్తే దానికి అనుగుణంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏదైతుందో రేపు రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పింపచేయడానికి ఏ విధంగా పోరాటం చేస్తున్నది. ఈ తరుణంలో ఏదైతున్నదో ఇవాళ మిత్రుడు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ గారు ఒక దళిత సమాజంకి రావచ్చు కాక ఆయన మనం గౌరవించాలి. లక్ష్మణ్ కుమార్ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక సామాజిక వర్గం అని చెప్పంటున్నా. అతనికి నిజంగా కించపరిచే విధమైనటువంటి ఏ వ్యాఖ్య అయినా కానీ అది యావత్ సమాజాన్ని కించపరిచినట్టు, మరి దళిత సమాజాన్ని అగౌరవపరిచినట్టు భావించే పరిస్థితి ఏర్పడుతుందని చెప్పంటారు. ఏదైనా కానీ ఇది రియల్లీ అన్ఫార్చునేట్. అటువంటి ఒక వ్యాఖ్యలు సంభాషణ చేయవలసింది కాదు ఎవరమైనా కానీ. సరే, ఇప్పటికీ ఏ పరిస్థితి లోపల అటువంటి ఒక సంభాషణ చేయడం జరిగింది అయినా కానీ దాన్ని వెనక్కి తీసుకో, ఎవరైనా తప్పలేదు దాంట్లో. ఎవరైనా ఏదైతుందో ఏదో సందర్భంగా మాట జారితే దాన్ని వెనక్కి తీసుకున్నట్టయితే మన వ్యక్తి గౌరవాన్ని పెంచుద్ది. నా మిత్రుడు పొన్నం ప్రభాకర్ గారిని ఏదైతుందో నాకు దగ్గర ఫ్రెండే, కానీ మీరేదో సందర్భంగా మరి మాట జారి ఉండొచ్చు కాక దాన్ని వెనక్కి తీసుకుంటే మీ గౌరవం పెంచుద్ది. నేను ఆ అపీల్ దాన్ని అంటే ఆ విధంగా సమాజం జరిగి ఉండవలసింది కాదు, జరిగి ఉండవలసింది కాదు. అదేదైనా కానీ ఇప్పటికైనా వెనక్కి తీసుకుంటే గౌరవం ఉంటుందని చెప్పని భావిస్తాను.
మేము ఎవరిని అలా మాట్లాడలేదు ఇప్పటికేమో.
సరే, ఇప్పుడు ఒకటి బాబు ఏదైనా ఆరోపణ వస్తుంది, జనరల్గా ఏమంటారే, నిజంగా ఏదైనా అటువంటి సంఘటన జరిగి ఉండి మరి మాట్లాడి ఉంటే I'm sorry, I'm withdrawing my words అని చెప్పంటారు. ఇది సహజం, అది అది సహజమని చెప్పంటున్నాను నేను. దాన్ని డిఫెండ్ చేసుకోవడం కాదు కదా, డిఫెండ్ చేసుకోవడం కాదు కదా. వ్యక్తి గౌరవాన్ని పెంచాలి, హుందాతనం మనకు ఏర్పడాలి. అలాగనేది ఏదైతున్నదో సరే, what happened, అది ఏ పరిస్థితి లోపల అటువంటి ఒక మరి సంభాషణ వెలికి వచ్చిందో తెలియదు. It came out, it came out.
రైట్ బా.
సరిగా అంటే ఇప్పుడు ఈ ఈ ఎలక్షన్లలో ఏమైనా ఈ లొల్లిలో ఏమైనా ఎఫెక్ట్
దీనికి ఎన్నికలకని కాదు, ఏదైనా ఎన్నికల కొరకు కాదు, రాజకీయాల కొరకు కాదు.
సార్?
మళ్ళీ ఏదైనా కానీ ఎన్నికల కొరకు దృష్టిలో పెట్టుకొని కాదు, మళ్ళీ సమాజానికి ఏదైతే మనం మార్గదర్శకంగా నిలబడాలి. ప్రజా జీవితంలో ఉండేటువంటి ఒక ప్రజాప్రతినిధులు మనం ఎవరమన్నా కానీ సమాజానికి మార్గదర్శకంగా ఉండాలి. అదే రాజకీయంగా దాన్ని ప్రతిదీ మనం పోల్చుకోవడం కాదు. రాజకీయంగా అది మనకు ఏ విధంగా తోడ్పడుతుంది, ఎన్నికల్లో దాని ప్రభావం ఏది ఏ విధంగా ఉంటుంది, సమస్య ఏదైతుందో ఎన్నికల్లో అంశం ఏ విధంగా ప్రభావితం చేస్తుంది కాదు. It's not the issue of political. బాధ్యతాయుత గలటువంటి ఒక స్థానంలో ఉన్నటువంటి వాళ్ళం బాధ్యతతో ఉండాలి.
పార్టీ ఇద్దరిని పిలిచి ఏమన్నా?
తెలియదు బాబా, వాళ్ళు they knows it. I'm not.